దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనములు. ఈరోజు దేవుని వాగ్దానం మత్తయి సువార్త 5వ అధ్యాయము 13వ వచనం 14వ వచనం. మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు, మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. చూడండి, పరిశుద్ధుడైన ప్రభువైన యేసుక్రీస్తు వారు సెలవిస్తున్నటువంటి ఈ యొక్క మాటల్ని మనందరం ఆయన ప్రజలకు ఉన్న వారందరూ ఎంతో గొప్పగా ఆలోచన చేయాలి, వీటిని గైకొనాలి. మరి ఆయన ప్రజలైన వారిని దేవుడి లోకములో ఉప్పులాగా వెలుగుగా నియమించారు. ఉప్పు అంటే మరి రుచిని తెలియచేస్తుంది. చూడండి, మనం వండుకునే పదార్థములు, ఈ లోకంలో తయారు చేసే పదార్థములన్నీ కూడా ఎన్ని రకాలు వేసినప్పటికీ ఉప్పు అనేది వేయకపోతే ఆ పదార్థములో రుచి అనేది మనకి రాదు. అలాగుననే ఈ లోకంలో ఎన్నో సమస్యలతో, బాధలతో, ఇబ్బందులతో, ఇక్కట్లలో పడిపోయినటువంటి ప్రజలందరూ కూడా ఈ బ్రతుకు ఎందుకు, ఈ జీవితం ఎందుకు, ఇంకా నా జీవితం చాలించాలి అనుకుని ఉంటున్నటువంటి వారందరికీ క్రీస్తును కలిగి ఉన్నటువంటి ప్రజలందరూ కూడా గొప్ప ఉప్పులాగా ఉండి వారిని మరలా వారి యొక్క చిత్తాన్ని వారు తెలుసుకొని వారి కొరకు దేవుడు ఏర్పాటు చేసిన ప్రణాళికను వారు గుర్తెరిగేటట్టుగా చేసేవారిగా దేవుడు తన ప్రజల్ని లోకంలో ఉప్పులాగా నియమించారు. అలాగే వెలుగులో సమస్తము తేట తెల్లముగా కనిపిస్తుంది. ఈ లోకమంతా కూడా అంధకారంలో ఉంది కనుక అంధకారంలో, గాఢంధకారంలో నశించిపోతున్నటువంటి మానవులను దేవుడు రక్షించడానికి లోకానికి వచ్చారు. అలాగే ఆయన ప్రజలైనటువంటి వారిని దేవుడు ఈ లోకానికి వెలుగుగా ఉంచారు. చీకటిలో ఉన్న ప్రజలకు క్రీస్తును వెంబడిస్తున్నటువంటి వారందరూ కూడా గొప్ప వెలుగై ఉండి ఆ అంధకార జీవితంలో నుంచి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి నడిపించే వారిగా ఉండాలని దేవుడు సెలవిస్తున్నారు. చూడండి, పరిశుద్ధ గ్రంథంలో దేవుని యొక్క సువార్త అంతా కూడా చూస్తే ఆయన యొక్క సువార్త ఈ లోకమును ఎంతో ప్రభావితం చేస్తుంది. అలాగే మరి భక్తులైన వారు ఉన్నారు. భక్తులైన వారందరూ కూడా వారి యొక్క ప్రవర్తన, వారి జీవిత విధానం అంతా కూడా ఉప్పు వేసినట్టుగా వెలుగుగా వారు వారి జీవితాన్ని కొనసాగించారు కనుక వారి యొక్క జీవితము, వారి యొక్క సాక్ష్యము ఈ లోకాన్ని ఎంతోమందిని ప్రభావితం చేస్తుంది. మోషే, ఏలియా, ఎలీషా, దావీదు, ఇంకా అబ్రహాము, ఇస్సాకు, యాకోబులు, ఇంకా అనేక మంది భక్తులు పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి దానియేలు, షడ్రకు, మేషాకు, అబేద్నెగోలు, మరి పౌలు గారు, ఇంకా పేతురు గారు, పాత నిబంధన, క్రొత్త నిబంధన పుస్తకాల్లో ఉన్నటువంటి భక్తులైనటువంటి, మంచి భక్తులైనటువంటి క్రీస్తు కొరకు జీవించినటువంటి వారందరూ కూడా ఈ లోకమునకు ఉప్పుగా వెలుగుగా ఉన్నారు. వారిని మనం ఈ దినాన్ని వెంబడిస్తూ ఉన్నాం. ఆయనను వారి యొక్క మాదిరిని కలిగి, క్రీస్తు యొక్క మాదిరిని కలిగి మనం జీవిస్తున్నాము. మనము కూడా ఈ లోకంలో అనేక మందికి ఉప్పులాగా వెలుగుగా ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నారు. ప్రార్థన. దేవానికి వందనములు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. మాటలు వింటున్న నీ బిడ్డల్ని మీ రక్తముతో కడిగి ముట్టి పవిత్రపరిచి పరిశుద్ధపరచండి. వారి కుటుంబాలు ఏ శోధన ఉందో ఏసునామములో తొలగించండి. వారి యొక్క శరీరంలో వారి ప్రాణులు, వారి ఆత్మలు ఏ దుష్ట క్రియలు పనిచేస్తున్నాయో వాటిని కాల్చివేయండి. నీ బిడ్డలు పరిశుద్ధాత్మతో నింపండి. వారిని వారి కుటుంబాన్ని పోషించండి. వారికి నెమ్మది, శాంతి, సమాధానం ఇతండి. రక్షణ లేకుండా, మారు మనసు లేకుండా ఉన్నారు, వారు రక్షించండి ప్రభా. మారు మనసుతో నింపండి దేవా. నీ ప్రజలను కాపాడండి. ఈ మాటలు వింటున్న బిడ్డలందరినీ బలపరిచి దీవించి కాపాడమని అయ్యా తండ్రి. వారి పనులు జరగకుండా వారి చేసే పనులలో తండ్రి నాయన ఎన్నో ఆటంకాలు వారు కలిగి ఉన్నారేమో, వారికి విడిపించి మీరే సహాయం చేసి ఆదుకోమని ఈ దినమంతా చిన్నవారు మొదలు పెద్దవారు వరకు అందరినీ క్షేమంగా కాపాడమని సమస్తం నీకు అప్పగిస్తూ ఏసునామమున ప్రార్థన సమర్పించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.